మాట్లాడు అక్క నీకు కూడా వేడివేడిగా టీ తీసుకో ఆగరా తలు తడవని ఇలా తడిసావనుకో జ్వరంతో కూర్చొని నూలెక్కడతాం అబ్బా ఏం పర్లేదు అక్క వదిలి రే నోర్తారు మళ్ళీ ఆ దిక్కుమల్ గుడ్గా తిన్నావు కదా अभी तिन के नोर पारे पुतंद्रा गवर्नमेंट पोस्टर लो कोड़ा बेसन्दे चोल ले दा सिनेमा पोस्टर ले इतने बागा चोत्ता हूँ हाँ अब्बा रोज कोड़ जिंदी एम पर ले ले, ले का इन को सारे तिन्ना वन को दिए पची रस्ता सरे ना अब्बा तिन्ना ले उधिले का सर सिगरेट कॉला किंग सुनाया कार సిటీ ఏ సగం మునిగిపోయింది ఇంకెవరు జరుపుతారు సార్ లభిస్తానురా ట్రై చెయ్యి మెకానిక్ అడ్వాన్స్ ఐదు వందలు నాకు టీ సిగరెట్లుకి మొత్తం వంద మొత్తం కలిపి ఆరు వందలు ఇచ్చేయండి సార్ ఎరా నాకే టోపీ పెడదాం అనుకుంటున్నావా ముందు మెకానిక్ తీసుకురా అప్పుడు ఇస్తాను ఇదిగో ముందు వందొమ్మిది అయితే నమ్మకం పెట్టుకోకండి సార్ అక్కా రేపు స్కూల్ ఫీజ్ కట్టాలి మర్చిపోమాకే సరే పొద్దున తీసుకెళ్ళండి బెటానికి రా

ఇప్పుడు అవును గురు నన్ను చూస్తుంటే నీకేమీ అనిపించట్లేదా నా కళ్ళల్లో చూడు ఇప్పుడు కూడా ఏమీ అనిపించట్లేదా చెప్పాను కదా లేదు లేదు బుద్ధిగా నలక తీస్తుంటే పిచ్చి చూపులు చూస్తారా ఐఎమ్ సారీ నేను తీయను ఓకే ఇప్పటి నుంచి నీ కళలోకే చూస్తాను గులాబీ రాజా ఏం చేస్తున్నావు ఇక్కడ నేను పెళ్లి చచ్చిపోతాను సార్ నేను మాట్లాడుతాగా నువ్వు కూర్చో అదిగో వస్తుంది అప్పుడే అయిపోయిందా ఎక్కడికి వెళ్ళలేదే అలాగా ఆ రాజాని ఇక్కడికి రమ్మన్నావట నీకోసం వచ్చాడు నిజంగానా అవునే నువ్వు పెళ్ళికి కూడా ఒప్పుకున్నావుట నేనేదో మజాగ్గా అని వీడొస్తాడో రాడు అని వచ్చాను సరే వచ్చావు కదా వెళ్ళు ఎక్కడికైనా వెళ్లిపోయి హాయిగా బతుకు ఈ నరకం నుంచి నిన్ను బయటపడేస్తున్నాడే ఒప్పుకోవే అది కదే వీడికి నాకు వయసులో తేడా అంతే నీకు వాడంటే ఇష్టమని నాతో ఎన్నిసార్లు చెప్పలేదు ఇప్పుడు నువ్వు కాదంటే వాడు నిజంగా చచ్చిపోతాడు నా మాట విని వాడిని పెళ్లి చేసుకో రా పద లవ్ యూ నువ్వు చేసిన పని ఆ కుర్రాడికి ఎంత ఫ్యూచర్ ఉంది ముప్పై ఐదు ఏళ్ళ ఆవిడతోటి ఓ ఇరవై ఏళ్ళ కుర్రాడికి పెళ్లి జరిపించడం అది చాలా తప్పు అది ఏంటి అది అది మన సాంప్రదాయం కాదు అరవై ఏళ్ళ ముసలాడికి పదహారు ఏళ్ళ అమ్మాయికి పెళ్లి చేయడం మన సాంప్రదాయం అది కాదు నేను చెప్పేది విను యాక్చువల్గా మనం భర్త చనిపోయి అది అనాథైనప్పుడు దానికి తిండి పెట్టలేదే మీ సాంప్రదాయం కాబట్టి నేను చేసిందే కరెక్ట్ ఆశ్చర్యంగా ఉందా గురు ఎందుకలా చేసావు వాళ్ళిద్దరు కలిసి ఉంటారు పద్ధతి ప్రకారం పెళ్లి చేసుకున్న వాళ్ళే ఈరోజు కలిసి ఉండడం చాలా కష్టం అలాంటిది కలిసి ఉంటారు వీళ్ళే కలిసి ఉంటారు మీరు అనుకుంటున్న పద్ధతి ప్రకారం పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఒకరి గురించి ఒకరికి తెలియదు కానీ వీళ్ళకి తెలుసు దాని గురించి అంతా తెలిసి కూడా వాడు చావటానికి సిద్ధమయ్యాడు వాడు దాని శరీరాన్ని ప్రేమించలేదు మనసుని ప్రేమించాడు అది కూడా వాణ్ణి అంతే ప్రేమిస్తుంది వాళ్ళ పెళ్లికి మీ సమాజం సాంప్రదాయం ఒప్పుకోదేమో ఇద్దరి మనుషులు చచ్చే వరకు కలిసి బతకడానికి పెళ్ళే అక్కర్లేదు ప్రేమ చాలు ఆమ్ సారీ ఏంటిరు మందా ఓ నీకు అలవాటు ఉందా ఏ పోరి నీకోసం ఏడాడు తిరగాలి మర్యాదగా నాడు ఎక్కడికి బాబా కాడికి నడువే నీకోసం లొలి కృష్ణ గారి అడ్వాన్స్ కూడా తీసుకున్నాడు ఎవరిని అడిగిచ్చేరా అడ్వాన్స్ ఏం పోరి తనకాయ దిగుతాననే ఏంది వాయ ఇదేమైనా బాధ అనుకుంటున్నావా ఈడ కూర్చున్నావు పో ఇంటికి బా ఆయన ఎందుకు మధ్యలో ఏదైనా ఉంటే మనం మాట్లాడుకుందాం నువ్వు మర్యాదగా వస్తావా లేక ఎత్తుకు అంత కోపం ఎందుకు అలా రా మాట్లాడతాను నేను చచ్చిన బంగారు బాబు దగ్గర రానని చెప్పు ఇప్పటికే వాడు రోగం తగిలి నా ఫ్రెండ్ నాన్న తంటాలు పడుతుంది అందుకేగా నీతో ఇంతసేపు మాట్లాడింది నువ్వేం చేస్తావో నాకు తెలీదు కావాలంటే నువ్వు ఒక్కడే రా మళ్ళీ మాట్లాడుకుందాం సరే ట్రై చేస్తా నువ్వు మళ్ళీ వస్తా సరే సరే నువ్వు వెళ్ళు సరే ఏంటి గురు అలా చూస్తున్నావు అది చాలా అసహ్యమా ఆశ్చర్యం దేనికి వాస్తవాలు చూసి ఏం తెలుసుకున్నావు నేనే చీకట్లో ఉన్నానని అదేంటి గురు లైట్లు ఉన్నాయి కదా చీకటి అంటావేంటి గురు నాకు ఫుల్గా మందు కొట్టాలనుంది నీకు అభ్యంతరం లేకపోతే ఇంకా పడదే ఉంది గురువు ఒకసారి నీ కారు దాళమే దీనికి నీ కారే మెత్తుకుపోనులే నేను